Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది పైల్స్తో బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి ఒక సింపుల్ టిప్ అయితే కనుక ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ అవసరం లేదు, ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్తోనే పైల్స్ని పూర్తిగా పోగొట్టుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎవరైతే piles సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళకి ఎటువంటి ఆపరేషన్ లేకుండా చాలా ఈజీగా పోగొట్టుకోవడానికి పైల్స్ని ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు చూడండి. నేను చెప్పినట్లుగా 100% ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. పైల్స్తో చాలామంది ఇబ్బంది పడుతున్నారు, కూర్చోవడానికి, నుంచోవడానికి, ఎక్కడికైనా ప్రయాణం చేయాలన్నా ఏదైనా సరే సమస్యగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా వాటిని పోగొట్టుకోండి. మళ్ళీ అవి ఎక్కువ ఉంటే కనుక ఆపరేషన్కి దారితీస్తుంది. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే ముందు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేద్దాం. ముందుగా మీరు చిన్న గిన్నె తీసుకొని అల్లంని అయితే ఫస్ట్ పేస్ట్ చేసేసుకోండి. నేనైతే కనుక అల్లంని ఈ విధంగా ఆల్రెడీ ఉంది కాబట్టి నేనైతే కనుక పేస్ట్ని ఒక అర టీ స్పూన్ వరకు తీసుకోండి. ఈ విధంగా పిండితే కనుక మనకి అల్లం రసం వస్తుంది. ఆ అల్లం రసాన్ని కొంచెం తీసుకుంటే సరిపోద్ది, ఎక్కువ అయితే కనుక అవసరం లేదు. ఇది ఎప్పటికప్పుడు తయారు చేసుకోవాలి, స్టోర్ చేసుకోవడం అలాంటివి అయితే అసలు చేయకండి. అల్లం అనేది మనకి ఏంటంటే piles అనేవి త్వరగా మాడిపోయి రాలిపోయేలా చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇన్ఫెక్షన్ ఏమైనా సరే పోయేలా చేస్తుంది. అలాగే ఏంటంటే దురద ఇలాంటివి ఏమీ లేకుండా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా చేసి తీసుకోవాలి. మనకి piles అనేవి ఎక్కువగా ఉండడం వల్ల అవి మనకి ఎక్కువగా దేనికి వస్తుందంటే మలబద్ధకం సమస్య ఉన్నప్పుడు ఈ సమస్య వస్తుంది. కాబట్టి మలబద్ధకం లేకుండా చూసుకోండి. మోషన్ ఫ్రీగా అయ్యేలా చూసుకోండి. మోషన్ ఫ్రీగా అవ్వాలంటే ఖచ్చితంగా డైలీ 4 లీటర్లు వాటర్ తాగండి. మజ్జిగ, కొబ్బరి నీళ్ళు ఇలా చలవ చేసేవి ఖచ్చితంగా తీసుకోండి. డ్రింక్ రూపంలో ఎక్కువగా తీసుకున్నట్లయితే మలబద్ధకం సమస్య కానీ piles సమస్య కానీ ఎటువంటివి రాకుండా ఉంటాయి. నెక్స్ట్ ఈ అల్లం రసంలో కొంచెం చిటికెడు పసుపు వేసుకొని ఈ విధంగా కలుపుకోండి. పసుపులో కూడా యాంటీబయాటిక్ ఉండడం వల్ల piles అనేవి త్వరగా మాడిపోయి రాలిపోతాయి. అలాగే ఇన్ఫెక్షన్, దురద ఇలాంటివి ఏమీ లేకుండా ఉంటాయి. రిజల్ట్ కూడా మీకు 2-3 రోజుల్లోనే కనిపిస్తుంది అనమాట. అప్పుడే వచ్చిన piles అయితే కనుక 2-3 డేస్లో మీకు తగ్గిపోతాయి. ఈ విధంగా తయారు చేసుకున్న దాన్ని ఏం చేస్తారంటే మీరు ఓన్లీ piles దగ్గర మాత్రమే అప్లై చేసుకోండి, లోపలికి వెళ్ళకుండా చూసుకోండి, మళ్ళీ మంట వస్తుంది. దీన్ని అప్లై చేసేసి రోజుకి కనీసం 1-2 సార్లు అయినా సరే ట్రై చేయండి. ఒక 3-4 రోజుల తర్వాత కూడా తగ్గకపోతే 100% మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, అశ్రద్ధ చేయొద్దు. స్టార్టింగ్లోనే మీరు తగ్గించుకున్నట్లయితే కనుక ఆపరేషన్ ఇలాంటివి లేకుండా చక్కగా ఈజీగా పోతాయి అన్నమాట. కాబట్టి తప్పకుండా మీరు మంచి ఫుడ్ని తీసుకోండి. వాటర్ మాత్రం ఖచ్చితంగా తాగండి. మార్నింగ్ టైం ఒక గ్లాస్ గోరువెచ్చటి వాటర్ తాగిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ఇలాంటివి చేస్తే మీకు త్వరగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.